Guys, welcome to our channel. So ఇవాళ మా మమ్మీ మాకు ఇష్టమని చెప్పి ఈ కుకీస్ లాగా చేస్తున్నారు friends. So this is the maker, stars and flower. So ఇవన్నీ చేశారు. ఇంకా దీన్ని ఆయిల్, తక్కువ ఆయిల్తో చేయాలి, ఎందుకంటే బాగోదు కాబట్టి. సో ఎందుకు చేస్తున్నారంటే వీటిని ఈ పర్పస్ దేనికంటే, మేము మొన్న బయటకు వెళ్ళాం ఫ్రెండ్స్, షార్ట్ ఫిలిం జరుగుతుందని చెప్పి. సో అక్కడ మేము బయట ఫుడ్ తిన్నాం పేరెంట్స్కి తెలియకుండా. సో that's why మాకు వామిట్ వచ్చింది బాగా. మార్నింగ్ లెగగానే వామిటింగ్ చేసేసుకున్నాం ఫ్రెండ్స్, అక్క కూడా నేను కూడా ఫ్రెండ్స్. సో అందుకనే మమ్మీ ఇలా చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఏమో నైఫ్తో ఇలా ఉంది కదా, వాటిని ఇలా కట్ చేశారు. ఆ షేప్ లేదు అని అనుకోద్దు. ఇదిగోండి అవి షేప్స్. సో ఇదిగోండి షేప్స్ చూపిస్తాను మళ్ళీ ఒకసారి. సో ఇవి షేప్స్, ఇది ఇక్కడ పెట్టేద్దాం. సో ఇవి షేప్స్. ఇప్పుడు నార్మల్గా ఇవి ఇలా అద్దుదాం. Yes, we got it. So ఇలాగా షేప్స్ వస్తాయి. హ్యాండ్స్ నీట్గా వాష్ చేసుకోండి ఫస్ట్. వాష్ చేసుకున్నాక అప్పుడు చెయ్యి ఇలా పెట్టండి. నెక్స్ట్ ఇది ఉంది కదా, దీన్ని తీసుకొని దీన్ని రౌండ్ చేసుకొని ఇదిగోండి ఇలాగా రౌండ్ చేసుకొని ఇలా చేయాలి.
నానా ఎగబడుతున్నాయి అవి. వద్దు, వాటికి ఒక బ్యాచ్ ఉంది, కోతి బ్యాచ్.
సో ఇప్పుడు మాకు మంకీస్ వచ్చాయి, అందుకనే మేము చేస్తున్నాము. సో ఇవి ఎందుకు చేస్తున్నారంటే తెలుసు కదా, ఇది సర్కిల్ అండ్ this. ఇదిగోండి మా సర్కిల్స్ ఎక్కువ చెయ్యి. సో దీన్ని ఎక్స్ట్రా, అదే ఎక్స్ట్రా పార్ట్ ఎక్స్టెన్స్ దీన్ని మళ్ళీ దీంతో కలిపేస్తారు. హ్యాండ్స్ నీట్గా వాష్ చేసుకొని చేయాలి, హెల్దీ కాబట్టి, హెల్దీగా ఉండాలి కాబట్టి. సో నెయిల్స్ కూడా ఎక్కువ ఉండకూడదు ఫ్రెండ్స్ తినేటప్పుడు. కానీ ఇప్పుడైతే నేను వెంటనే కట్ చేసేసుకుంటాను. సో ఇలా చేయాలి. నెక్స్ట్ షేప్స్ చెప్పలేదు కదా, the star. So this star ఇలా వచ్చింది. ఇప్పుడు మమ్మీ దీనిలో తీసారు. సో ఇలా పెడతారు కదా. సో ఇవి ఎక్స్ట్రా వచ్చాయి, ఇంకా ఎక్కువ, ఇంకా ఎక్కువ చేస్తారు. మాకు స్నాక్స్ కిందకి బాగాలేదు కదా ఫ్రెండ్స్, బయట స్నాక్స్ తినకూడదు అని చెప్పి. ఇదిగోండి హార్ట్ షేప్.
ఇది హార్ట్ షేప్, ఇది ఫ్లవర్ షేప్. ఇది ఇక్కడ గట్టిగా ఉంటుంది ఫ్రెండ్స్, దాన్ని ఇలా ప్రెస్ చేయాలి దేని మీద వాటి మీద. సో ఇది స్టార్, ఇది సర్కిల్. ఈరోజుకి ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ టైం ఇంకో వీడియోలో కలుద్దాం. బాయ్.